సూపర్ స్టార్ కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు Tollywood అభిమానులపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవిలకు మాత్రమే అంకితమైన అభిమానులు ఉంటారని, ప్రస్తుత తరం హీరోలైన మహేష్, పవన్, రామ్ చరణ్లకు సినిమాల బట్టే అభిమానులు వస్తారని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు Tollywood లో కొత్త చర్చకు దారితీశాయి. సూపర్ స్టార్ కృష్ణ వరుస సినిమాలు చేస్తున్న సమయంలో ఆయన బ్రదర్ ఆదిశేషగిరిరావు నిర్మాణ బాధ్యతలు చూసుకునేవారు. పద్మాలయ బ్యానర్లో అనేక సినిమాలు నిర్మించారు. Tollywood లో అభిమానులు హీరోలని ఆరాధ్య దైవంలా భావిస్తారు. ఆ ఆరాధన భావం మొదలైంది ఎన్టీఆర్తోనే. దీనిపై ఆదిశేషగిరిరావు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోలని అమితంగా అభిమానించే అభిమానులు కేవలం ముగ్గురికి మాత్రమే ఉన్నారు. ఎన్టీఆర్ గారికి అలాంటి అభిమానులు ప్రారంభమయ్యారు. ఆ తర్వాత కృష్ణ గారికి అలాంటి అభిమానులే ఉన్నారు. వీరిద్దరి తర్వాత చిరంజీవి ఆ తరహా ఫాలోయింగ్ లభించింది. వీరి అభిమానులు ఇక మారేవారు కాదు. ఒకసారి వీరి అభిమానులుగా మారితే జీవితాంతం వాళ్ల అభిమానులుగానే కొనసాగేవారు అని ఆదిశేషగిరిరావు అన్నారు. మిగిలిన హీరోలకు ఉండే అభిమానులు వేరు. వాళ్లు చేసే సినిమాలకు మాత్రమే అభిమానులు ఉంటారు. ఎన్టీఆర్, కృష్ణ, చిరంజీవి తరహా ఫాలోయింగ్ ఇంకెవరికీ సాధ్యం కాదు. ఇప్పుడున్న హీరోలు మహేష్, పవన్, రామ్చరణ్ లాంటి వాళ్లకు వాళ్ల సినిమాలకు మాత్రమే అభిమానులు ఉంటారు అని ఆదిశేషగిరిరావు అన్నారు. మహేష్ బాబుకి కృష్ణగారి నుంచి అభిమానులు వచ్చారు. వీళ్లు కాకుండా అదనంగా మహేష్ చేసే సినిమాలకు అభిమానులు ఉంటారు. పవన్, రామ్చరణ్లకు కూడా అంతే. చిరంజీవి గారి నుంచి వాళ్లకు అభిమానులు వచ్చారు. వాళ్లు చేసే సినిమాలని బట్టి అదనంగా అభిమానులు వస్తుంటారు అని ఆదిశేషగిరిరావు తెలిపారు. అయితే ఆదిశేషగిరిరావు చేసిన వ్యాఖ్యలతో పవన్, మహేష్ అభిమానులు ఏకీభవించడం లేదు. కృష్ణ, చిరంజీవి నుంచి మహేష్, పవన్లకు అభిమానులు వచ్చినప్పటికీ వీరిద్దరూ తమ సొంతంగా అభిమానులుని సంపాదించుకున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తంగా సూపర్ స్టార్ కృష్ణ బ్రదర్ చేసిన వ్యాఖ్యలు Tollywood లో సరికొత్త చర్చకు దారి తీశాయి. మొత్తానికి ఆదిశేషగిరిరావు చేసిన ఈ వ్యాఖ్యలు Tollywood లో అభిమానగణం స్వభావంపై తీవ్ర చర్చను రేకెత్తించాయి. సీనియర్ హీరోల అభిమానులకు, ప్రస్తుత తరం హీరోల అభిమానులకు మధ్య ఉన్న వ్యత్యాసంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.